నా పేరు శివస్వామి, మాది మేడ్చల్ డిస్టిక్ ఎంసీపల్లి మండలం ఆదరస్పల్లి విలేజ్ మాది. అయితే శివసత్తులకు ఎటువంటి సౌకర్యం లేదు. మేము మూడు కిలోమీటర్ల దూరం కెంచి Bonalu ఎత్తుకొని వచ్చినాం. మూడు కిలోమీటర్ల దూరం కెంచి Bonalu ఎత్తుకొని వచ్చినాం. కానీ శివసత్తులకు మాత్రం ఎటువంటి రెస్పెక్ట్ ఇస్తలేరు.
ఇంకా అంటే ప్రభుత్వం ఆ, అన్ని స- ఏర్పాట్లు చేస్తామన్నారు కదా.
ఆర్టీసీ ఏర్పాట్లు చేసినా ఏం చేసినా శివసత్తులను Bonalu ఎక్కించడం పంపించాలి మొదలు. Bonalu ఎక్కించడం పంపిస్తలేరు. మీ ఇష్టం వచ్చిన వాళ్ళని పంపించుకుంటారు, విఐపీలను పంపించుకుంటారు, అందరిని పంపించుకుంటారు. మేము ఏడాదికి ఒకసారే చేస్తాం Bonalu, ఏడాదికి ఒకసారే చేస్తాం Bonalu. మేము ఏదో మా జీవికి నిమ్మలానికి మేము వచ్చేటికి బోనం చేసుకుంటాం. కానీ మాత్రం మమ్మల్ని మూడు కిలోమీటర్ దూరంలో ఆపేసిర్రు. మేము ఈ Bonalu ఎత్తుకొని మేము ఎంతో కష్టపడుకుంటే ఇక్కడికి మళ్ళీ నడుచుకుంటూ వచ్చినాం. ఆ? మీ ప్రభుత్వం ఏందో ఈ కథ ఏందో మాకేం అర్థమవుతలేదు. శివసత్తులకి ఇలువ ప్రభుత్వం ఏం ప్రభుత్వం అయ్యా? మేము మూడు కిలోమీటర్ల దూరం ఈడ కాదు ఆడ కాదు, Bonalu ఎత్తుకుంటే కారు కూడా పంపించరా మీరు? మంచి మంచి వాళ్ళని పంపిస్తారు, మేము మంచి కొడతలేమా? మేము శివసత్తులం కాదా? మాది బండార బలగం కాదా మాది? మేము ము- ము- మూడు కిలోమీటర్ల దూరం ఈడ కాదు ఆడ కాదు ఆడ ఆపిరు మా కారు. మరి Bonalu ఎత్తుకుంటే పంపించాలన్నా పంపించొద్దా ప్రభుత్వము? ఏం ప్రభుత్వం అయ్యా నీ ప్రభుత్వము? ఉండేందుకు లేకెందుకు నీకు నీ ప్రభుత్వం సలగుండా?